Women's one day world cup final మ్యాచ్లో యువ ఓపెనర్ షఫాలీ వర్మ విధ్వంసకర బ్యాటింగ్తో ఇన్నింగ్స్ ఆడింది.
Taste Daily. Taste the Daily.
కేవలం 49 బంతుల్లోనే హాఫ్ సెంచరీని పూర్తి చేసుకుంది. తన క్లాస్ పర్ఫార్మెన్స్తో ప్రపంచ కప్ ఫైనల్ చరిత్రలో హాఫ్ సెంచరీ చేసిన అతి చిన్న వయసున్న బ్యాట్స్మెన్గా ప్రపంచ రికార్డును కూడా సృష్టించింది. ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్లో కేవలం 10 పరుగులకే అవుటైన షఫాలీ సౌతాఫ్రికాతో జరిగిన ఫైనల్ మ్యాచ్లో మాత్రం అద్భుతంగా ఆడింది. కేవలం బ్యాట్తోనే కాదు బాల్తో కూడా తానేంటో నిరూపించుకుంది. ఓపెనర్గా వచ్చి 78 బంతుల్లో 87 రన్స్ చేసింది. 7 ఫోర్లు, 2 సిక్స్లతో చెలరేగింది. బౌలర్గా కూడా 2 కీలక వికెట్లను పడగొట్టింది. అయితే మొదట వరల్డ్ కప్ టీంలో షఫాలీ వర్మ సెలెక్ట్ అవ్వలేదు. లీగ్ స్టేజ్లో భాగంగా బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో ఓపెనర్ ప్రతీక రావెల్ గాయపడింది. తన స్థానంలో సెమీఫైనల్స్తో పాటు ఫైనల్ మ్యాచ్లో షఫాలీ వర్మ చోటు దక్కించుకుంది. షఫాలీకి ఈ మ్యాచ్ చాలా కీలకం. మంచి ప్లేయర్గా ముద్ర వేసుకున్నప్పటికీ కూడా ముఖ్యంగా వన్డే క్రికెట్లో ఛాన్స్ కోసం ఎదురుచూసింది. ఆ ఛాన్స్ ఇలా వరల్డ్ కప్ రూపం ద్వారా వస్తుందని తాను కూడా ఊహించి ఉండదు మరి.
Taste Daily. Taste the Daily.